JAI SRI KRISHNA. 27వ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టిన వారికి మరణము తప్పదు మరియు మరణించిన వారికి మళ్ళీ పుట్టుక తప్పదు. తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. అందువల్ల తప్పించుకోవటానికి వీలు కానట్టి ఈ విషయంలో దుఃఖించటానికి నువ్వు తగవు. అంటే ఓ అర్జున, పుట్టినవాడు గిట్టకా తప్పదు, గిట్టినవాడు మళ్ళీ పుట్టకా తప్పదు. ఇది ఎవ్వరూ ఆపలేని విషయం. కనుక దీనికోసం నువ్వు దుఃఖించటం తగదు అని ఈ శ్లోక భావము. ఇప్పటి వరకు ఆత్మ అనాత్మ విచారాన్ని తెలియజేశారు స్వామి. ఇప్పుడు భౌతికంగా మాట్లాడుతున్నారు. ఓ అర్జున, నువ్వు భౌతికంగా ఆలోచించినా కూడా, అంటే నీ బుద్ధితో ఆలోచించినా కూడా నీకు ఒక విషయం మనసులో తట్టి ఉండాలి కదా. అదేంటి అంటే పుట్టిన ప్రతి వాడు మరణించటం తప్పనిసరి. నువ్వు చూస్తూనే ఉన్నావు కదా ఇప్పటి వరకు. అది ప్రకృతి సహజమైనటువంటిది. దీన్ని ఎవరూ తప్పించలేరు. మార్చటానికి సాధ్యం కాని ప్రకృతి స్వభావాన్ని మార్చటం ఎవరి తరము కాదు. నువ్వు స్వయంగా సూక్ష్మదేహంతో లోకాంతర ప్రయాణాలు చేసి ఇక్కడ మరణించిన జీవులు స్వర్గలోకంలో మళ్ళీ పుట్టటము, అక్కడ మరణించిన వాళ్ళు మళ్ళీ ఇతర లోకాల్లో జన్మించటము, ఇవన్నీ స్వయంగా చూసిన వాడివి. పైగా నువ్వు చదువుకున్న శాస్త్రాల్లో ఈ విషయం స్పష్టంగా ఉంది. కాబట్టి భూలోకంలో మరణించిన వారు ఏదో ఒక లోకంలో మళ్ళీ జన్మించటం అనివార్యమే అని నీకు వేరే చెప్పనక్కర్లేదు కదా. పునర్జన్మ పునర్మరణము అనే ఈ చక్రాన్ని ఆపటం ఎవరి తరమూ కాదు. నిప్పు వేడిగా ఉంది అంటే అది దాని సహజ లక్షణం. అలాగే మంచు చల్లగా ఎందుకు ఉంది అంటే అది దాని సహజ లక్షణం. దాని గురించి మనం బాధపడటం లేదు కదా. అలాగే ప్రతి జీవికి పుట్టుక మరణం అనేది కూడా సహజ లక్షణం. పుట్టింది చనిపోతుంది అంటే మళ్ళీ పుడుతుంది అనే అర్థం. ఈరోజు ఈ దేహంలో నువ్వు నిద్రపోయి రేపు ఈ దేహంతోనే లేస్తే మనం ఉన్నాం అని. అదే ఈ దేహంలో పడుకొని ఇంకొక దేహంలో లేవటమే చనిపోవటం అంటే. ఇది ఈనాటిది కాదు, మానవుడు పుట్టినప్పటి నుండి మొదలైంది. యక్ష ప్రశ్నల్లో కూడా ధర్మరాజుని యక్షుడు ఒక ప్రశ్న అడిగాడు. ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని ధర్మరాజుని అడిగితే దానికి సమాధానంగా ప్రతిరోజు కళ్ళ ముందు ఎంతోమంది వ్యక్తులు చనిపోతూ ఉన్నా తాము మాత్రం శాశ్వతంగా ఉంటాము అని అనుకోవటమే అని సమాధానం చెప్తారు. ఈ శ్లోకాలు కేవలం అర్జునుణ్ణి ఉద్దేశించి చెప్పినవి మాత్రమే కాదు, మానవ జాతిని ఉద్దేశించి స్వామివారు ఈ బోధనలు చేశారు. ఈ విషయాన్ని మనం అందరికీ అన్వయిస్తాం, కానీ మనకి, మన భార్య బిడ్డలకి, మన అయిన వాళ్ళకి మాత్రం మనం అన్వయించుకోలేము. అదే మాయ. ఇష్టమైన వ్యక్తులు దూరమైనప్పుడు కలిగేటటువంటి బాధ వర్ణనాతీతమైంది. కానీ పరిస్థితుల రీత్యా అందరూ కాలానికి లోబడి ఉండాల్సిందే. పుట్టటము చావటము అనేది ఎవరి చేతిలోనూ లేదు. మానవుడు తాను కోరుకుంటున్నట్టుగా తనకి ఇష్టమైన వాళ్ళ ఇంట్లో తనకి ఇష్టం వచ్చిన సమయంలో పుట్టనూ లేడు. అలాగే తనకి కావలసినప్పుడు మరణించనూ లేడు. కాబట్టి జరుగుతున్న దానిని, జరిగే దానిని రెండింటినీ అంగీకరించటమే మానవ లక్షణం. దుఃఖంలో ఉన్నవారికి ఉపశమనాన్ని కలిగించటం కోసమే స్వామివారు ఈ రకమైనటువంటి బోధనల్ని చేస్తున్నారు. జై శ్రీకృష్ణ.